ట్రెయినీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ అంశంలో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఆమె కుటుంబ సభ్యులు అరాచకాలు సృష్టించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఈ వ్యవహారంపై పూజా ఖేద్కర్ తొలిసారి స్పందించారు.
ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ వ్యవహారంలో కొత్త విషయాలు వెలుగులోకి చూస్తున్నాయి. పూజా ఖేద్కర్ కుటుంబ సభ్యులు కూడా గతంలో అనేక అక్రమాలకు పాల్పడినట్టు తెలుస్తోంది. ఆమె తల్లి మనోరమ గతంలో అనేక అరాచకాలకు పాల్పడిన విషయాలు బయటకొచ్చాయి. మనోరమ తల్లి గతంలో ఓ వ్యక్తిని తుపాకీతో బెదిరించిన వీడియోలు అందరినీ షాక్కు గురిచేసేలా ఉన్నాయి. కొందరు గ్రామస్తులను మనోరమ చిన్న రివాల్వర్తో బెదిరించారు. వీడియోల్లో ఈ విషయం స్పష్టంగా కనిపించింది. చేతిలో తుపాకీ పట్టుకుని గ్రామస్తుల దగ్గరకు వెళ్లి పూజా ఖేద్కర్ తల్లి వారితో చాలా దురుసుగా వ్యవహరించింది. తన పేరిట ఆ భూమి పత్రాలు ఉన్నాయని మనోరమ వాదించింది. తనకు రూల్స్ చెప్పొద్దని రైతులకు వార్నింగ్ కూడా ఇచ్చింది. పూజా ఫ్యామిలీ భారీగా ఆస్తులు కూడబెట్టింది. పూణే జిల్లాలో ముల్షీ తాలూకాలో 25 ఎకరాలు సంపాదించారు. పక్కనే ఉన్న రైతుల భూములను ఆక్రమించేందుకు వారి కుటుంబం ప్రయత్నించినట్టు ఆరోపణలు ఉన్నాయి. వారి దౌర్జన్యాలను రైతులు ప్రతిఘటించడంతో దిలీప్ భార్య మనోరమ కొందరిని వెంటబెట్టుకుని తుపాకీతో రైతులను బెదిరించారు. ఈ విషయంపై రైతులు పూణేలోని పౌడ్ పోలీస్ స్టేషన్లో దిలీప్ కుటుంబంపై ఫిర్యాదు చేశారు. పూణేలో అసిస్టెంట్ కలెక్టర్గా ఉద్యోగంలో చేరకముందే తనకు ఎన్నో సౌకర్యాలు కావాలని పూజ డిమాండ్ చేయడంతో వివాదం చెలరేగింది. ఉద్యోగం కోసం ఓబీసీ సర్టిఫికెట్ తో పాటు కంటి సమస్యకు సంబంధించి తప్పుడు పత్రాలు సమర్పించినట్టు ఆరోపణలు వచ్చాయి. నకిలీ అంగవైకల్యం సర్టిఫికెట్ తో ఆమె ఉద్యోగం పొందారా అన్న విషయంపై కూడా సందేహాలు కలుగుతున్నాయి. సివిల్స్ లో 841వ ర్యాంక్ వచ్చినప్పటికీ ఓబీసీ సర్టిఫికెట్ తోనే ఆమె ఐఏఎస్ కు ఎంపికయ్యారు. క్రిమిలేయర్ కిందకు రావడంతో ఆమెకు ఓబీసీ రిజర్వేషన్ వర్తించదన్న వాదన కూడా ఉంది. పూజా ఓబీసీ సర్టిఫికెట్ పై ఐఏఎస్ అకాడమీ దర్యాప్తు చేపట్టింది. పూజా ఖేద్కర్ వ్యవహారంపై ప్రధాని కార్యాలయం ఇప్పటికే దర్యాప్తును ఆదేశించింది. ఒక సభ్యుడితో ఏర్పాటు చేసిన ఈ కమిటీ 2 వారాల్లో నివేదిక ఇవ్వనుంది. ఇందులో పూజా ఖేద్కర్ అవకతవకలకు పాల్పడినట్టు తేలితే ఆమెను విధుల నుంచి తొలగించే అవకాశం ఉంది. అయితే తనపై వచ్చిన ఆరోపణలపై స్పందించేందుకు పూజా ఖేద్కర్ నిరాకరించింది. కమిటీ ముందు తాను అన్ని అంశాలకు సమాధానం చెప్తా అని, మీడియాకు ఈ విషయాలు చెప్పేందుకు నిబంధనలు అంగీకరించవని తెలిపింది. మరోవైపు తమ ఇంటి సమీపంలో ఉన్న ఫుట్పాత్ ను పూజా ఖేద్కర్ ఆక్రమించింది అనే ఆరోపణలపై పూణే మున్సిపల్ అధికారులు స్పందించారు. ఆక్రమణలు నిజమే అని తేలడంతో వాటిని తొలగించేందుకు చర్యలు చేపట్టారు.